ఏమండి, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
నేను ఆ కాశీకి వెళ్తున్నానండి.
నేను రావచ్చా మీతో?
రండి. ఏ ఊరమ్మ మంది?
మాది ఇక్కడే చిన్న పల్లెటూరమ్మా.
అవునా?
నాకు మీతోని కాశీ వెళ్ళాలని ఉంది, అందుకే మీతో వస్తున్నానమ్మా.
దానికేం భాగ్యం, వెళ్దాం పదండి. ఈ దగ్గరలోనే సత్రం ఉంది, అక్కడికి వెళ్ళి మనం చేద తీరుద్దామా.
తప్పకుండా అమ్మా, తప్పకుండా. ఈవిడ దగ్గర చాలా బంగారం ఉన్నట్లుంది. ఎలాగో ఒకలాగా ఆవిడ దగ్గర ఆ బంగారం అంతా దోచుకొని వెళ్ళిపోతాను.
ఏది ఈవిడ ఇంకా రాలేదేంటి? రామ్మా, వచ్చి పడుకో.
అమ్మా, నేను మరి కాశీకి రానమ్మా, నేను ఇంటికి వెళ్ళిపోతాను.
ఏమైంది ఇప్పుడు?
నేను రానమ్మా, నేను రాను, నా పని అయిపోయింది, నేను రాను.
నేను ముందు నుండి మీ ఇద్దరిని గమనిస్తున్నాను. కాశీ ప్రయాణంకి ఏదో బయలుదేరినట్టుకున్నారు, ఆవిడ వెళ్ళిపోయారు. ఏం జరిగింది?
ఆవిడ దొంగని నేను గమనించానమ్మా.
అందుకే చాలా వెతకడం కూడా చూశాను, కానీ దొరికినట్టుగా లేదు, వెళ్ళిపోయింది.
ఆవిడ దొంగని గమనించి నేనేం చేశానంటే ఆవిడ తల కిందే ఈ మూటను పెట్టాను నేను.
ఈ కథ సారాంశం మీకు అర్థమైందా? ఏంటంటే సంపద మనలోనే ఉంటుంది. మనలోని సంపదని మనం గ్రహ- గ్రహించక మొత్తం చుట్టూ వెతుకుతూ ఉంటాం. ఆ జ్ఞాన సంపదని మనలోనే మనం వెతుక్కోవాలి.
JaiGovinda.
జై బాబా.